Welcome to Naa news. నిజాన్ని నిర్భయంగా చెప్తా.
విజయనగరం జిల్లా శృంగవరపుకోట బొడ్డవరలో గల ఎమ్మెల్సీ ఇందుకూరు రఘురాజు ఇంటి వద్ద నిరసనలు చేస్తున్న జిందాల్ భూ నిర్వాసితుల వద్దకు National Consumer Council President Doctor Vikas Pandey తన బృందంతో వచ్చి వారి మద్దతు తెలియజేశారు. వికాస్ పాండే మాట్లాడుతూ జిందాల్ యాజమాన్యం ఇక్కడ ఉన్న సమస్యను చిన్నదిగా చూపిస్తూ లోకల్ మీడియా వారిని అధికారులను మేనేజ్ చేస్తుందని, ఇది చాలా పెద్ద సమస్య, ఈ సమస్యలో లీగల్గా ఏ రకంగా వెళ్తే మీకు న్యాయం జరుగుతుందో పరిశీలిస్తాము అని ఢిల్లీ పెద్దల దృష్టికి తీసుకువెళ్తాను. మీరు ఎవరైనా ఢిల్లీ వస్తే నేను కేంద్ర పెద్దల దృష్టికి తీసుకువెళ్లి అవసరమైతే ఢిల్లీ జంతర్ మంతర్ వద్ద నిరసన తెలియజేస్తామన్నా మీకు అన్ని రకాల సహాయ సహకారాలు అందిస్తాను అని అన్నారు.
బట్ అర్థం చేసుకోగలరు మీరు. అంటే ఇప్పటి వరకు మీరు బాగా బాధపడుతున్నారు. 2007 నుంచి ప్రాబ్లం జరుగుతుంది. ఇంకొక 1 ఇయర్ అలా మీరు స్ట్రగల్లో ఉంటే కంపల్సరీగా మీ భూమి మీకు మళ్ళీ రిటర్న్ వస్తుంది, లేకపోతే భూమి కాస్టే మీకు రిటర్న్ వస్తుంది. ఇప్పుడు మనం ఏం చేయాలి అంటే ఈ పోరాటం ఇక్కడ స్టాప్ అవ్వకూడదు, ఈ ఢిల్లీ వరకు తీసుకువెళ్ళాలి. ఆంధ్రాలో మీకు ఆపేస్తున్నారు కదా, ఇదే పోరాటం మన జంతర్ మంతర్ ఢిల్లీలో చేద్దాం. అక్కడ అన్ని బందోబస్తు నేను చేసి పెడతాను, సార్తో డిస్కషన్ అయింది. అండ్ మీ దాంట్లో కొంతమంది ఢిల్లీ వస్తే అక్కడ మనం ప్రొటెస్ట్ చేద్దాం. సెంట్రల్ మినిస్టర్స్ అందరితో కలిసి మీ బాధ మీరు వాళ్ళకి చెప్పాలి. మీ భూమి ఈరోజు మీ చేతి నుంచి వెళ్ళిపోయింది, డబ్బు కూడా రాలేదు, అందులో మీరు రోడ్లో కూడా వెళ్ళడానికి దారి లేదు. అంటే ఇక్కడే పుట్టారు, ఇక్కడే పెరిగారు, మీ ప్లేస్ ఉంది, బట్ మీ ప్లేస్ మీకు లేదు ఈరోజు. అంటే ఇది కరెక్ట్ కాదు. అంటే హ్యూమన్ రైట్స్ వయలేషన్ జరుగుతుంది కంపల్సరీగా. ఇది లోకల్ సబ్జెక్ట్ అయితే కాదు.